వేదిక మీద కూర్చున్న అందరికీ నమస్కారం. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ప్రెస్ క్లబ్ ఉందని ఎక్కడో ఉందని తెలుసు, కానీ ఇక్కడ ఉందని నాకు తెలియదు. కానీ ఎవరిది? ఒకరు మాదంటారు, ఒకరు మేము తిన్నా అంటారు, ఒకరు వేరే వాళ్ళు తింటా అంటున్నారు. దీనికి ప్రెసిడెంట్ అసలు దేని మీద రిజిస్ట్రేషన్ అయింది? దీని ఫలాలు ఎన్ని సంవత్సరాలు ఎవరు తిన్నారు? నెక్స్ట్ ఇలానే ఉంటుందా? దీన్ని ఏమైనా డెవలప్ చేస్తారా? అసలు విలేకరులు అనే వ్యక్తులకి ఎటువంటి ఆదరణ ఏమీ లేకుండా పోయింది కుదులాపూర్లో. మిగతా అన్ని దగ్గరలో ఉంది, ఇక్కడ ఇల్లు కానీ ఏం లేవు. కానీ ప్రెస్ క్లబ్ ఉంది, దీనికి ఒక ఏదైతే ఫలాలు వస్తున్నాయో ఆ ఫలాలు ఇన్ని సంవత్సరాలు ఎవరు తిన్నారు? ఇక్కడితో అయిపోయిందా? దాన్ని ఏమైనా తీస్తారా? అది బయటకు వస్తుందా? లేకపోతే అయిపోయింది అయిపోయింది అందరం ఒకటే కదా, మనం అందరం సర్దుకుపోదాము, మనకు కూడా ఉంది హక్కు అంటే హక్కు ఉందని ఇప్పుడు చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాలు మీటింగ్ అయినప్పుడు కూడా మనకు ఎక్కడెక్కడో పెట్టుకున్నాము, ఎందుకు ఇక్కడ పెట్టుకోలేకపోయినాం? దీనికి కారణాలు ఏంటి? మరి 3 యూనియన్లు ఉన్నాయనుకుంటున్నాం. మరి 3 యూనియన్లు ఉన్నప్పుడు ఏ యూనియన్ తిన్నదో ఆ యూనియన్ మొత్తం డిపాజిట్ చేస్తుందా? ఇన్ని సంవత్సరాలు తిన్న డబ్బులు దీనికి ఏమైనా మన పైన కట్టుకోవచ్చా? ఆ డబ్బులు బయటకు తీస్తారా, తీయరా? దీనికి సంబంధించిన లెక్కలేంది? ప్రతి ఒక్కరికి హక్కు ఇది. యూనియన్లో సభ్యులు ఉంటారు, యూనియన్లో నాయకులు ఉంటారు, యూనియన్లో 3 యూనియన్లుగా 30 యూనియన్లు ఉన్నా పర్వాలేదు. ప్రతి సభ్యుడికి ఇది హక్కు అని తెలియజేయడానికి ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలని ఈ 3 యూనియన్లు ఒకటవుతాయా, లేకపోతే ఇప్పటి వరకు తిన్నది బయటకు తీసి ఏమైనా పైన కడతారా? ఏదో ఎమ్మెల్యే కడతాడు, లేకపోతే ఇంకో స్పాన్సర్లు వస్తారు కాదు. ఈ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు తిన్నది ఎక్కడ పెట్టారు? అది ఎవరి దగ్గర ఉంది? ఎవరు తిన్నారు? ఎందుకు ఇప్పుడు తీయలేదు? ఆ పైసలు ఎప్పుడు వస్తాయి? ఎలా తీస్తారా? దాన్ని మర్చిపోతారా? మళ్ళీ ప్రస్తుతం మొదలెడతారా అన్నది మీరు చెప్తే మాకు అర్థమవుతుంది. అప్పటి వరకు మాకు అర్థం కాదు. మేము కూడా ఇక మొదటి కూడా మా కాదా మాదా కాదా అని డౌట్లో ఉంటాం. అది నేను చెప్పాలి.
వేరే విషయాలు కాకుండా అందరికీ టైం ఉంటుంది కాబట్టి ప్రెస్ క్లబ్ గురించే మాట్లాడాలని నాది కూడా ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ముఖ్యంగా మన సీనియర్ జర్నలిస్టులు ఇంత మంచి జాగాని ఇక్కడ కమర్షియల్ పెట్టిన ఆపినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు. మన జర్నలిస్ట్ తరఫున అందరికీ వాళ్ళందరికీ ఆపినందుకు ధన్యవాదాలు. కానీ ఈ ప్రెస్ క్లబ్ చాలామంది కొంతమంది తెలియదు. అదే అన్న అశోక్ అన్న కానీ గోవిందన్న అన్న చెప్పింది కూడా వాస్తవం, మాకు తెలుసు ఇది ఉందని. కానీ ఇంతకుముందు ఏ యూనియన్ అధికార మన పొలిటికల్ అధికార పక్షంగా ఉన్నదో వాళ్ళే దీన్ని రోల్ చేసుకుంటూ పోయారు. దీన్ని కిరాయి కూడా ఇచ్చారు. సమ్ అమౌంట్, అది ఇప్పుడు మనం చెప్పుకుంటే కూడా పద్ధతి కాదు. ఆ అమౌంట్ కూడా కొన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడ పోతుంది అనేది ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన సమయం ఇది. ఆ అమౌంట్ని రికవర్ చేసి మన ప్రెస్ క్లబ్కు వినియోగించి మన ఇప్పుడు ఎట్లా అంటే మన రిపోర్టర్లు కూడా చాలామంది పొద్దున్నే 9 o'clock బయటకు వస్తారు. వార్త కోసం తిరిగి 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 సేకరించిన తర్వాత ఏ టీ డబ్బాలను, ఏ హోటల్ కార్డునో రోడ్ల మీద నిలబడి ఫోన్లలో వార్తలు కొట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మనకంటూ ప్రెస్ క్లబ్ ఉంది అనేది మనం అందరం భావించి ఇది ఏ ఒక్క యూనియన్ సొత్తు కాదు, ఈ కమర్షియల్ బిట్టు. దీన్ని మనం అందరం కలిసి ఉపయోగించుకొని అందరూ తోడ్పడది అలా వేస్తామా లేకుంటే ఎవరి నుంచన్నా రెవెన్యూ తీసుకొచ్చి చేద్దామా అనేది చేస్తే ప్రతి యూనియన్ సభ్యుడు ఎప్పుడైనా వార్త కొట్టుకోవాలన్నా ప్రతి భాగస్వాముడే వాళ్ళు వచ్చి మంచిగా స్వేద తీసుకొని హాయిగా కూర్చొని ఫ్యాన్ కింద వార్తలు కొట్టుకోవడానికి ఇది మనకందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఏ ఒక్క యూనియన్ తరఫున కాకుండా అందరూ ఉద్యమించాలి. దాన్ని తిన్న వాళ్ళని ముక్కు పిండి కట్టించి మన ప్రెస్ క్లబ్కు సద్వినియోగం చేసుకొని మంచిగా కట్టుకోవాలని నా ఉద్దేశం.
అంటే మీకు మన మిత్రుడు చాలామంది సీనియర్లకు ఇక్కడ పరిస్థితి తెలుసు. 3వ తారీఖు 8వ నెల 2009 సంవత్సరం ఇది కబ్జాకు గురయ్యే టైంలో మన సాయిబాబా నగర్కి సంబంధించింది. ఆయన మిత్రుడు కాంగ్రెస్ ఆయన పేరింది ముస్లిం జహాంగీర్ భాయ్ చిన్న క్లూ ఇచ్చిండు. మనకు అఫీషియల్గా వచ్చేది ఇది 75 ఫీట్లు డివైడర్ నుంచి ఇక్కడికి 75 ఫీట్లు, ఇక్కడ నుంచి వచ్చేది ఒక 20 ఫీట్లు దొరికితే పెద్ద గొప్ప. ఈ 25 ఫీట్లు వెడల్పు స్థలం అనేది గవర్నమెంట్ స్థలము. మీ ప్రెస్ క్లబ్ కావాలనుకున్నారు కదా, ఒకసారి మీరు అది ఆలోచించండి అని ఆ మిత్రుడు చెప్పాడు. ధనాధన్ ధనాధన్ మొత్తం సమావేశాలు జరిగినాయి, అది ఇది జరిగింది. ఆ టైంకు ప్రెస్ క్లబ్కు నేను ప్రెసిడెంట్. అప్పుడు యూనియన్లు లేవు, ఒకే ఒక్క యూనియన్. ఎన్ని ఇబ్బందులు పడాలనో అన్ని ఇబ్బందులు పడ్డాము. వాళ్ళ దగ్గర ఇంత స్టీలు, వీళ్ళ దగ్గర ఇంత సిమెంటు, వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని పోగు చేసేసి ధనాధన్. ఇప్పుడు ఈ పిల్లర్లు కాదు, వేరే పుట్టింగ్ చేసుకునే కాడి నుంచి మొదలు పెడితే నా బాధ వర్ణనాతీతం. పొద్దున్నే 5:30కు 5:45 6 గంటలకు రావాలంటే నిలబడాలి. గాడ ఒకటి నీళ్లు పట్టింది ఒకటి ఉంటుంది రింగులు, ఆన్ని ట్యాంకర్ను వీని ట్యాంకర్ను బతిలాడాలి, దాంట్లో ట్యాంకర్లు నీళ్లు పంపించాలి. దీనికి మొత్తం నీళ్లు నేనే పోయాలి. ఓ బిందె, ఒక చిన్నపాటి బకెటు, ఇవి ఉంటాయి నా దగ్గర, ఎవడు రాడు. దీనికి మొత్తం నీళ్లు వేయాలి, దీన్ని కాపాడుకోవాలి. ఆ రోజు వేసిన పిల్లర్లు వేయడం వల్ల ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీశైలం గౌడ్ని విలేజ్ వాళ్ళు వచ్చి తిట్టిరు కూడా. దీని వెనకాల మా స్థలం ఉంది, ప్రైవేట్ స్థలం అది. 11 ఫీట్లు నువ్వు పోయి ఎందుకు ఇనాగ్రేషన్ చేసినావు, నువ్వెందుకు కొబ్బరికాయ కొట్టినావు అంటే సిచ్యువేషన్ ఆ రోజున అట్లాంటిది. ఈ మాత్రం కాపాడినాం. అయితే నా తర్వాత వచ్చిన బ్యాచ్ల ఒక మిత్రుడు ఏంటంటే, మన దాంట్లో తప్పుగా అనుకోవద్దు, ఓ మాట చెప్తా. ఒకడు ఏదైనా మంచి పని చేస్తుంటే ముగ్గురు మంచిగా చేస్తుండే అంటే ఒక్కడు మాత్రం దాంట్లో ఉంటాడు. ఏం చేస్తావు నువ్వు, నీతోటి ఏమవుతుంది, ఏది కాదు నీతోటి, ఏదో చేస్తూ ఆహా లే లే, లే దాంట్లో ఏదో లాభం ఉంది అని లేకపోతే చేయడు. ఈ ఒక్కడు ఇంకొక ముగ్గురు జడదింగుతాడు, ఈ ముగ్గురు ఇంకో 9 మందిని జడదింగుతాడు. పేరు చెప్పాను కానీ ఒక మిత్రుడు గాజుల రామారం పెట్రోల్ పంపు దగ్గర కలిసి నాకు.
ఆయనకి ఏం చేసినా మనం అనేది అది పక్క పెడదాం. 6వ తారీఖు నుంచి నీ డేట్ అయిపోయింది కదా, ఇంకా సూరు పట్టుకుని ఎలాడుతా ఉన్నావు ప్రెస్ క్లబ్ అది అంటే నా ఉద్దేశం ఏముందంటే పుట్టింగ్స్ అయిపోయిన తర్వాత చుట్టూ వచ్చేసి ఏమంటారు దాన్ని బేస్మెంట్ ప్లింతు భీమ్, ప్లింతు భీములు అయిపోతే పిల్లర్ రేజింగ్ చేసుకోవడం పెద్ద కథ ఏం కాదు.
కాంపౌండ్.
నెక్స్ట్ స్లాబ్ వేసుకోవడం ఒకటి ఉంటుంది. నా దృష్టిలో ఏమంటే స్లాబ్ వేసుకొని కింద ఏం లేకున్నా సరే కానీ ప్రెస్ క్లబ్ స్టార్ట్ చేయాలి ఇక్కడనే. అయితే ఒకరిద్దరు మిత్రులు బాగా కొద్దిగా ప్రచారం స్టార్ట్ చేశారు. ఎప్పుడు పెడదామంటావు మీటింగ్ అంటే మీరే పెట్టాలన్నా, ఇంకా కొద్దిగా పని చేసేస్తే ఒక పని అయిపోదు కదా అని చెప్పనంటే మీ తర్వాత వచ్చినోడు నీకంటే ఎక్కువ పని చేస్తుండొచ్చు కదా అన్న, రైట్, ఈ మాట ఏదో కరెక్ట్ ఉంది, ఓకే ఒక పని చేద్దాము, నెక్స్ట్ సండేనే పెట్టేద్దాం మీటింగ్. ఆయన దగ్గర నుంచే ఫోన్ చేసి ధనాధన స్టార్ట్ చేసిన నెక్స్ట్ సండే మీటింగ్. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చే 2 సంవత్సరాల ముందు అంటే 2021 వరకు దీన్ని పట్టించుకున్న దిక్కు లేదు. అంటే మనోళ్ళ దాంట్లో ఏముంటుందంటే ఒక ఇద్దరు ముగ్గురు పనిచేస్తే కనీసం ఒక్కడన్నా దీన్ని జడదగిన చూస్తాడు. ఆయనకి దక్కేది ఏంటంటే ఆత్మసంతృప్తి. నిజాంపేట జర్నలిస్ట్ కాలనీలో 36 మంది జర్నలిస్టులకు మాత్రమే ప్లాట్లు వస్తే ఆంధ్రజ్యోతి శేఖర్ నేను ఇద్దరం మాత్రమే. ఇంకొక 6గురు చేర్చుకోవడానికి అవకాశం ఉంటే ధనాధన 6 పేర్లు రాసి దాంట్లో పడేసి వచ్చినాం. ఆ 6 పేర్లలో ఆయన కూడా ఉన్నాడు. అంటే ఒక రకమైన కొంత ఈర్ష్య స్వభావము లేదా ఇంకో తిరిగా ఇంకో తిరిగా రకరకాలు ఉంటాయి. అవన్నీ ఎందుకు చెప్పినామంటే 2009లోనే స్టార్ట్ చేసిందే నేను దీన్ని. ఆ శిలాఫలకం మీద ఇప్పుడు ఉంటుంది ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు. అంటే మనం అవి వేరీ చేసుకోను లేకపోతే ఇంకొక తిరుగునో ఇంకో తిరుగునా కాదు, మన కుత్బుల్లాపూర్కు సంబంధించిన ప్రతి జర్నలిస్ట్కి వాళ్ళ సంక్షేమానికి ఈ ప్రెస్ క్లబ్ అనేది ఉపయోగపడడానికి తగిన చర్యలు తీసుకోవాలి. దానికి తగ్గట్టుగానే జరిగిపోతుంది. నిన్న మొన్న ఏం జరిగింది, వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, వాడు చెప్పేది క్లారిటీనో వీడు చెప్పేది క్లారిటీనో మనకు తెలియదు. ఆ లోతుల్లోకి మనం పోవాల్సిన పనిలే. ఆరోపణ చేసేటోడు చేస్తాడు, ఆ భరించుడు ఏమంటాడు, లేదు ఇది కాదు ఇది మేము పోయి మాట్లాడుకున్నాం, వాడిని పిలిపించి చెప్పినాం, అవన్నీ మనకు అవసరం లేదు. ఈ రోజు నుంచి ప్రెస్ క్లబ్ ద్వారా వచ్చేది ఏదున్నా మూడో వంతు అనేది మన జర్నలిస్టు ఫెడరేషన్కి అనేది కంపల్సరీ దీంట్లో రావాల్సిందే. దానికి సంబంధించిన సామరస్యపూర్వక వాతావరణంలోనే మనం దీన్ని సెటిల్ చేసుకుంటాము. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికి చాలా లేట్ చేసినాము, దీన్ని వదిలేది లేదు, ఇక అది అయిపోయింది.
అంటే ఇంతకుముందు జరిగిందన్న.
ఇంతకుముందు జరిగిన దాన్ని 10 రూపాయలు అనేది ఆయన చెప్తున్నాడు, వీళ్ళు లెక్కలు చూసుకుంటే అది వచ్చింది 2-3 రూపాయలకి. ఇప్పుడు నీ దగ్గర నేను 10 రూపాయలు తీసుకున్నాను అనుకో, నువ్వు చెప్పేది 30 చెప్పొచ్చు, 40 చెప్పొచ్చు. ఆ రికార్డులు మొత్తం తీసి వాళ్ళ దగ్గర ఉన్న పేపర్లు తీసుకొచ్చేసి ఈయన ముందర పెడితే కరెక్టే కదా.
అనేకాటికి ఆల్రెడీ జరిగినాయి. ఇప్పుడు మీకు నాకు పరిచయం ఉన్నప్పుడు నీ దగ్గర బండలు తీసుకుండా ఎండలు తీసుకుండా అనేది ఆ తీసుకున్నోని తెలుసు, ఇచ్చినోని తెలుసు, మూడవని తెలియదు. వాళ్ళ లెక్కలు అనేది వాళ్ళ వాళ్ళ మీటింగ్లలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళకి టాలీలు అవుతున్నాయి. వాళ్ళు ఇంకో లెక్క చెప్తున్నారు, ఇంకో లెక్క చెప్తున్నారు, అది వేరే విషయం, అది వదిలేసేది. మనకు సంబంధించింది ఏంటంటే ప్రెస్ క్లబ్లో మనకు సంబంధించిన వాటా అనేది మనకు ఉంటుంది. మూడో వంతు, మొత్తం మూడవ భాగం అనేది కంపల్సరీ ఉండాల్సిందే. దీనికి సంబంధించింది మనం సంక్షేమానికి డైవర్ట్ చేద్దామా లేకపోతే బయట ఆఫీస్ తీసుకుందామా అనేది సెకండరీ. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే మాట్లాడవచ్చు, welcome, చెప్పండి.
బయట ఆఫీస్ వద్దు అన్న, ఇక్కడే ఆఫీస్ పెట్టాలి మనం. అందరు మూడు యూనియన్ వాళ్ళు కూడా ఇక్కడే ఆఫీస్ పెట్టాలి, అందరికీ హక్కు ఉంది. ఇప్పటి నుంచి కాదు, అందరు జర్నలిస్టే, వాళ్ళు ఒకరే ఆ యూనియన్ వాళ్ళే జర్నలిస్ట్ కాదు, అందరు జర్నలిస్టే.
రైట్,
నేను కూడా ఆ యూనియన్లో కూడా నేను ఉండే, నేను అప్పటి నుంచి 2011 నుంచి ఆ యూనియన్లో నేను ఫస్ట్ ఉన్నా.
అందరము సమానమే, అందరికి సమాన హక్కు ఉంటుంది.
తర్వాత 2005లో నేను మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కూడా నేను అక్కడ కూడా నేను వర్కింగ్ జర్నలిస్ట్గా చేసిన. కానీ ఇప్పుడు మనం అందరు కలిసి మిలిసి మనం ఎమ్మెల్యే సార్ దగ్గర వెళ్ళి, వివేకానంద దగ్గర సార్ దగ్గర అందరు వెళ్ళి ముగ్గురు యూనియన్లు కూడా అక్కడ కూర్చోబెట్టి మాట్లాడితే అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది.
అవి ఆల్రెడీ అయినాయి. ఇంకొక 2 ఫ్లోర్లు వస్తాయి, దాంట్లో ఏ రకంగా షేర్ చేసుకుందాం అనేది సెకండరీ.
అదే.